కొల్లు రవీంద్ర గారు ఏదైతే దానికి ముందల పేర్ని నాని గారు నా తండ్రి గారు కార్యకర్తల ముందు ఏదైతే మా మీద అభియోగాలు మోపుతున్నారో, మా మీద కేసులు పెడుతున్నారో దాని గురించి ఎట్లా జరిగిందో చెప్తే దానికి ఆయన అలాగే ఆయనకి కమిషన్ రూపంలో ఏమేం తీసుకుంటున్నాడు కొల్లు రవీంద్ర గారు అనేది చెప్తే ఈ అన్ని నిజాలు బయటకు వచ్చేస్తున్నాయన్న భయంతో కంగారు కంగారుగా ప్రెస్ మీట్ పెట్టేసి పాపం ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా కొల్లు రవీంద్ర గారు నోటికొచ్చినట్టు, అంటే ఒక మంత్రి పదవిలో ఉన్నాము, ఒక బాధ్యత గల మంత్రిని అని మర్చిపోయి ఒక మర్డర్ కేసు ముద్దాయిలాగా మాట్లాడారు. నేను కొల్లు రవీంద్ర గారి మాటలు చూస్తే సామాన్య ప్రజలకు అర్థమవుద్ది. ఆయన మాట్లాడిన పద్ధతి కానీ విధానం కానీ చూస్తే అర్థమవుతుంది. ఆయన మాట్లాడుతూ ప్రతిదానికి ఒకటే కాన్సెప్ట్. ఏ మీటింగ్ మనం ఎత్తుక్కున్నా మీరు కొల్లు రవీంద్ర గారి పోర్టు, కొల్లు రవీంద్ర గారు పోర్ట్ అని కొట్టండి యూట్యూబ్లో, ప్రతిదానికి ఒకటే చెప్తాడు. గోగులేరు వెళ్ళిపోతుంటే నేను తీసుకొచ్చాను తీసుకొచ్చాను అని చెప్తారు ఆయన. అసలు గోగులేరుకి నిన్న ప్రెస్ మీట్లో కూడా చూస్తే ఆయన అంటున్నారు, పేర్ని నాని గారు గోగులేరు అంటే బందర్ పోర్టుని గోగులేరు పంపిస్తానంటే పేర్ని నాని గారు సంతకం పెట్టారని చెప్తున్నారు. నీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా కొల్లు రవీంద్ర గారు అని నేను అడుగుతున్నా. సాక్ష్యం ఉంటే చూపించు, అది తప్పు ఒప్పుకుంటాం, అయ్యో మేము ఇట్లా సంతకం పెట్టామండి కొల్లు రవీంద్ర గారు, మీరు చెప్పింది నిజం అని ఒప్పుకుంటాం. సంతకం పేర్ని నాని గారు ఏమన్నా సంతకం పెట్టినట్టు మీ దగ్గర సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా, లేదా ఊరికే పబ్బం గడుపుగా బురద జల్లుతున్నావా అనేది మీరు ఆలోచించుకోండి. అది సాక్ష్యం ప్రూవ్ చేయండి, మీకు క్షమాపణ చెప్పడానికి మేము సిద్ధం. అలాగే పోర్టు నాకలా నేను చేశానని చెప్తున్నా. అంటే ఎంత నిస్సిగ్గుగా మీరు తయారయ్యారంటే, పోర్టు మీరు చేశారా? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు చేసింది ఎవరు? ఆ ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ అప్పుడు మొత్తం ప్రజా మొత్తం అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళు తీసుకుని.